జగిత్యాలచిల కేంద్రంలోని జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కేటాయింపు విషయంపై జరుగుతున్న నిరసన కార్యక్రమం నాలుగో రోజుకు చేరుకుంది ఇటీ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ కు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది జర్నలిస్టులు రోజురోజుకు మరింత ఉత్సాహంతో కార్యక్రమంలో పాల్గొంటున్నారు சந்தபுங்கோட்டால் இடம் அமீல் இவங்க சந்தோஷப்படம் அந்த அந்த தெலங்கான மீதா ஜிச்சோம் மாக்கே முப்பது சவாசராசம் జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ ఈరోజు జగిత్యాల జర్నలిస్టులమంతా కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి బైక్ ర్యాలీగా వచ్చి జిల్లా కలెక్టర్ గారికి పత్రం సమర్పించడం జరిగింది ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా జిల్లా కేంద్రంలో గత ముప్పై సంవత్సరాలకు పైగా పాతిక విధిలో కొనసాగుతున్న జర్నలిస్టులకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు రాలేకపోతున్నాయి కనీసం ఇళ్ల స్థలాలు లేక అడ్డీళ్లలో నివాసం ఉంటూ చాలా అవస్థలు పడుతున్నారు ఈ సీనియర్ పాత్రికలను అర్హులైన జర్నలిస్టులందరినీ గుర్తించి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని కలిసి కోరడమైంది వారు కూడా సానుకూలంగా స్పందించి మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే ప్రయత్నం చేస్తామని వారు హామీ ఇచ్చారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికే మిత్రులందరికీ పేరుపైన నమసం అందరి తెలుపుతూ మన ఇళ్ల స్థలాలు సాధించే వరకు ఇలాగే ఇదే స్ఫూర్తితో ముందుకు సాగి మన హక్కులు సాధించుకుందామని మనందరం ఐక్యమత్యంగా ఉన్నప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది ఈ దిశగా ప్రతి ఒక్కరు ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను కోసం ఉద్యమం చేస్తున్న అసలు ఏ రాజకీయ నాయకుడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు తెలంగాణ చూసుకున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నా ప్రతి జిల్లాలో ప్రతి మండల కేంద్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు వచ్చినాయి కానీ జగిత్యాల మాత్రం ఒక్క జర్నలిస్టు ఇళ్ల స్థలం రాలేదు ఇళ్ల స్థలాలు అడుగుదామని ప్రజాప్రతినిధులు దగ్గరకు వెళ్తే ఇక మేము ఇస్తాం ఇక గెలిచినకిస్తాం అని వాయిదాలు చెప్పడే తప్ప అసలు వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు ఇళ్ల స్థలాలు సాధించే వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి జర్నలిస్టు పక్షాన పేర్కొంటున్నాం సంవత్సరాల వినతి పత్రం ఇవ్వడం జరిగింది అలాగే అప్పుడు సొసైటీ చేయడం జరిగింది కానీ ఏ ప్రభుత్వం ఇదే మట్టుకు ఎలిచ మట్టుకు ఇది ఇస్తాం ఇస్తామంటుందో ఇప్పుడు కూడా గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి అసెంబ్లీలో చెప్పడం జరుగుతుంది కానీ మా దురదృష్టం ఏందో జగిత్యేలా బదులకే ఇల్ల స్థలాలు లేవు ప్రతి డిస్టిక్ హెడ్గార్టలో కొన్ని కొంతమందికి ఇవ్వడం జరిగింది మా డిస్టిక్ హెడ్కార్లు అందరికీ జన్స్టర్ ఇళ్ళ స్థలాలు ఇచ్చేది వాళ్ళని ఆదుకుంటారని జలిస్తా ఐక్యత వర్ధిస్తుందని చెప్పేసి ఆఫీసులు लियों का देरी देरीना तीस साल से जो अंजाम दे रहे हैं लेकिन बावजूद जगतियाल जिले के अतराफ में तमाम साफियों को मकाना की अराजी दी गई लेकिन अफसोस जगतियाल के किसी साहफी को आज तक आराजी नहीं दी गई जो बारह इलेक्शन के मौके पर जगत्याल के किसी भी पार्टी के नुमाइंदे लीडर होने दो वादा करते हैं लेकिन इस वादे को अपनी जमा नहीं पहना रहे हैं जगसियाल के सहफी प्रेस क्लब की क्यादत में आज जिले कलेक्ट्रेट पर गाना देते हुए कलेक्टर साहब को मेमोरेंडम दिया गया है ताकि जगतियाल के सहाफियों के देराना मसायल अभी मसले को हल करते हुए जल्द अज्द पटेज देने का मुताबा करते हैं और हुकूमत से भी हम इस पुरजोर मुतालबा करते हैं कि जटियाल के, के सहाफियों का देराना मसाइल हल करें